Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు నేను మా బాబు కోసం యుఎస్ పంపించడానికి tomatopachadi prepare చేస్తున్నానండి. అది మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తున్నాను. నేను దీనికోసం త్రీ కేజెస్ టమాటోస్ తీసుకున్నానండి. తీసుకుని వాటిని చక్కగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దీంట్లో మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ వచ్చి మెంతులు అలాగే ఆవాలు అండి. వీటిని త్రీ కేజెస్కి నేను ఒక పెద్ద టీ స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూను మెంతులు, అలాగే త్రీ స్పూన్స్ దాకా ఆవాలు తీసుకుని లో ఫ్లేమ్లో దోరగా వే వేయించానండి మెంతుల్ని ఆవాల్ని. మెంతులు రెడ్ కలర్ ఎర్రగా కొంచెం మంచి కలర్ వచ్చేదాకా వేయించాలండి, అప్పుడే అందులో చేదు పోతుంది. అలాగే నేను త్రీ కేజెస్ టమాటోస్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకున్నానండి. దాన్ని ఉట్టులవి పెంకులు లేకుండా తీసేసుకుని శుభ్రం చేసుకుని చక్కగా ఓ పక్కన పెట్టుకుని ఇలాగా టమాటోస్ ముక్కలుగా కోసుకుని మనం ఒక బాణంలో వేసుకుని దాంట్లోనే మనం ఈ చింతపండును కూడా వేసేసుకుని ఉప్పు వేయకూడదండి. ఇది ఇది ఈ టిప్ మటుకు మీరు కంపల్సరీ పాటించాలండి. ఉప్పు వేస్తే బాగా నీరు వచ్చేసి మనకి టమాటోస్ pachadi మనకి కన్సిస్టెన్సీ మనకు కావాల్సినట్టు రాదండి, ప్లస్ తొందరగా పాడైపోతుంది. ఉడికించేటప్పుడు మటుకు అస్సలు ఉప్పు వేయకండి. ఇలా టమాటోస్ చింతపండు చక్కగా మూత పెట్టకుండా ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అవి బాగా ఉడికి దీంట్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మనకి గుజ్జుగా తయారయ్యేదాకా మెత్తగా ఉడికించుకోండి. కంపల్సరీ ఉప్పు మట్టుకు అస్సలు వేయొద్దండి, అది మట్టుకు గుర్తుంచుకోండి. అలాగే మూత పెట్టకుండా ఉడికించుకోండి. ఇలాగా చక్కగా మనకి మెత్తగా చింతపండు టమాటోస్ కూడా మెత్తగా అయ్యేదాకా కూడా మనం వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలండి. ఇదిగో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒకసారి మిక్సీ వేసుకోవాలండి. వేసుకుంటే మిక్సీ వేసుకోవచ్చు, అది కూడా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా ఉండేలాగా నేనైతే గరిటెతోటే చక్కగా మెత్తగా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మెంతులు ఆవాలు మనం వేయించి పెట్టుకున్నాం కదండి, దాన్ని చక్కగా పౌడర్ చేసి పెట్టుకుని ఆ పౌడరు ప్లస్ పసుపు అలాగే ఉప్పు కారం దీనికి సరిపడగా మనం ఈ ఈ మనం మిక్సీ పెట్టుకున్న ఈ టమాటో గుజ్జులో వేసుకుని కలుపుకోవాలండి చక్కగాను. దీనికి ఈ త్రీ కేజెస్కి టమాటోస్కి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేసాను కదండి. అలాగే మీకు చూపించాను కదా మెంతులు ఆవాలు ఎంతెంత వేసుకోవాలో. అలాగే ఉప్పు కారం కూడా సరిపడిగా చూసుకుని వేసుకోండి. నేనైతే దీనికి ఒక కప్పు కారం ఫుల్గా తీసుకున్నాను. అదే కప్పుతో మూడు వంతులు ఉండేలాగా ఉప్పు తీసుకున్నానండి. ఎప్పుడు మనం కారం కన్నా ఉప్పు తగ్గించి వేసుకోవాలి, ఏ పచ్చడిలోనైనా సరే సరేనండి. లేదంటే ఒకవేళ సరిపోకపోతే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి మనం పోపు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పచ్చడి చాలా ఈజీ ఫ్రెండ్స్, మనం ఎండలో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇది టూ త్రీ మంత్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను త్రీ కేజీస్ టమాటోస్కి ఒక పావు కేజీ నుంచి అర కేజీ మధ్యలో ఉండేలాగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉండాలండి టమాటా పచ్చడికి, లేదంటే పాడైపోతుంది. అలాగే ఉప్పు ఉప్పు కూడా సరిప సరిపడా వేసుకోవాలి. ఎక్కువ ఉప్పే పడుతుంది, చూసుకుని వేసుకోండి. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా మనం పోపు కోసం తీసుకున్న శనగపప్పు, మినపప్పు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద పోపు ఎప్పుడు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోకుండా చక్కగా ఈవెన్గా వేగుతుంది. పచ్చళ్ళకి ఇప్పుడు పోపు మంచి టేస్ట్ని తీసుకొస్తుందండి. నేను ఇలా పచ్చడి ప్రిపేర్ చేసి మా బాబుకు పంపిస్తానండి. అది టూ త్రీ మంత్స్ వరకు బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి చపాతీలు అలాగే దోశల్లో కూడా వేసుకోవచ్చు. రైస్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో అయిపోతుంది ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఈ పచ్చడి. దీని ప్రిపరేషన్ కూడా పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. ఇదిగోండి, నేను ఎండుమిర్చి కూడా వేసాక ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ కంపల్సరీ వేసుకోండి, పచ్చడికి మంచి టేస్ట్ని తీసుకొస్తుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుందండి ఇంగువ. తర్వాత నేను ఒక ఒక రెండు మూడు వెల్లుల్లి వెల్లుల్లిపాయలు తీసుకుని వాటిని రేకులుగా వలిచి తొక్కతోనే వాటిని కచ్చాపచ్చగా దంచి వేస్తున్నానండి. ఈ ఇలా వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. కొంతమంది వెల్లుల్లి రేకలే కొద్దిగా వేసుకు ఒలిచి వేసుకుంటారు. దానికన్నా కూడా ఇలాగా మనం కచ్చాపచ్చగా దంచి వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
అలాగే కరివేపాకు మీకు ఎంత ఎక్కువ వేసుకోవాలనుకుంటే అంత కరివేపాకు కూడా వేసుకోండి. ఈ వెల్లుల్లి రేకలు, చితక్కొట్టిన వెల్లుల్లి రేకలు, కరివేపాకు పచ్చడి టేస్ట్ని రెట్టింపు చేస్తాయండి. చక్కగా ఇలాగా దోరగా వేయించుకోండి. ఈ పచ్చడి అంటే మా చిన్నబాబుకి చాలా ఇష్టం అండి. ఇదిగోండి, తర్వాత ఇలా వేగిన తర్వాత, పోపు వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ టమాటో గుజ్జును మొత్తం దీంట్లో వేసేసుకుని, మీరు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయొద్దు ఫ్రెండ్స్. దీన్ని ఇలాగ మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని, మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా మనం ఆయిల్ పైకి తేలేదాకా మనం దీన్ని ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి నిలవ ఉంటుంది పాడైపోకుండా. ఇదిగోండి, ఇలాగ నేను బాగా మొత్తం ఆయిల్ అంతా పచ్చడికి ఇంకి పచ్చిదనం అంతా పోయి ఆయిల్లో ఉడికేసరికి మనకి టమాటా పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగా కంపల్సరీ మీరు పోపులో టమాటా గుజ్జుని యాడ్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించాలండి కంపల్సరీ. తర్వాత ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మీరు దాన్ని చక్కగా ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ ఉంటుందండి. లేదంటే మనం బయట పెట్టుకుంటే ఆయిల్ మటుకు పైన తేలుతూ ఉండాలి, అప్పుడే మనకి వన్ మంత్ అలాగా నిలవ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.